Hello అండి, మునక్కాడ రసం చేద్దామా? చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి మునక్కాడ రసం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ములక్కాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే మూడు ములక్కాయలు తీసుకున్నాను. ములక్కాయ ముక్కలు ఇలా పొట్టు తీసైనా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే వేసేసాను. దీంట్లో ఒక టమాటా ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకొక టమాటా కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. ఇలా టమాటా వేసుకున్న తర్వాత కందిపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు నానబెట్టుకొని వేసుకున్నాను. నానైతే తొందరగా ఉడుకుతుందని రెండు స్పూన్ల కందిపప్పు, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ ములక్కాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కుక్కర్ అయితే ఒక నాలుగు నుంచి ఐదు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక నాలుగైదు విజిల్లు వస్తే చాలండి, మన మునక్కాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోతాయి. చూసారా, ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక నాలుగైదు ములక్కాయ ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన మునక్కాయలు, కందిపప్పు, టమాటా బాగా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక స్మాషర్ తీసుకొని దీన్ని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని ఇప్పుడు ఒక స్టెయినర్ పెట్టుకొని ఇది మొత్తం వడకట్టుకోవాలి. ఈ పిప్పి మిగులుతుంది కదా, ఈ పిప్పి కూడా ఉంటే దాంట్లో కూడా కొంచెం వాటర్ కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి స్టెయిన్ చేసుకోవచ్చు. చూసారా, మన రసం అయితే ఇలా మంచిగా స్టెయిన్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రసం పొడి తయారు చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లో ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ ఉండాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, కొంచెం ఎక్కువ వేయకూడదండి మనం మెంతులు, కొంచెం వేయాలి, చిటికెడు మెంతులు. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రసం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మన రసం పొడిని వేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, ఎందుకంటే ఈ రసం పొడి మాడిపోతుంది కాబట్టి. చిన్న మంట మీద ఈ రసం పొడి వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై అయితే చేదొస్తుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఇంకొక ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మన చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని మంచిగా గుజ్జు తీసేసుకొని ఆ చింతపండు రసం కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం కూడా పోసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకొని జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై అయితే సరిపోతుందండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న రసం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా మరిగేటట్టు చూసుకోవాలి.
కొంచెం ఈ రసం అనేది తెరులుతూ ఉన్నప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ కొంచెమే వేయండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకొని అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, పులుపు తగ్గట్టు సాల్ట్ ఉందా లేదా. ఒకవేళ సాల్ట్ సరిపోకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో మన రసం అయితే బాగా మరుగుతుందండి. ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. చూసారు కదా, మన రసం అయితే ఆల్మోస్ట్ మరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మన పక్కన పెట్టుకున్న ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవటమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా మన ఆంధ్ర ప్రత్యేక వంటకం మునక్కాయల రసం అయితే రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. వర్షం పడుతున్నప్పుడు వేడివేడి అన్నంలో ఈ మునక్కాయ రసం పోసుకొని పక్కన అప్పడం పెట్టుకొని తింటే అబ్బా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.